అందరికీ నమస్కారం అండి. ఎక్కువ పూజలు ఎవరు చేస్తూ ఉంటారో వాళ్ళకే చెప్పలేనన్ని కష్టాలు ఎందుకు వస్తూ ఉంటాయి? ఈ వీడియో తప్పకుండా వినాల్సిందే. ఎవరైతే ఎక్కువగా భక్తిపరులుగా భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారో, దేవుళ్ళకి మొక్కులు మొక్కుతూ పూజలు చేస్తూ ఆరాధిస్తూ ఉంటారో వాళ్ళకే ఎందుకు ఇన్ని కష్టాలు వస్తూ ఉంటాయని అందరూ అనుకుంటూ ఉంటారు కదా. భగవంతుణ్ణి నమ్మి ఎన్నో పూజలు చేస్తున్నా ఎందుకని అసలు మన జీవితంలో దుఃఖం, ఇలాంటి దౌర్భాగ్యం అనేది నిలిచిపోతూ ఉంటుంది? ఈ ప్రశ్నలన్నీ కూడా మనందరిలో చాలామందిలో వస్తూనే ఉంటాయండి. ఇది సహజమే. భగవంతుడు తన భక్తులను మరింత పరీక్షిస్తాడా, లేదా అధికమైన భక్తి వల్లే సమస్యలు తగ్గిపోవటానికి కారణం ఏదైనా ఉంటుందా అనే సందేహం కూడా చాలామందికి వస్తూ ఉంటుంది. నిజమేనా? మనిషిగా జన్మించడం అంటే సుఖం దుఃఖం అనేవి ఎంతో సహజం. అయితే మనం భగవంతుని ప్రార్థించేటప్పుడు ఆయన మన జీవితాలని సుఖ సంతోషాలతో నింపాలని కోరుకుంటూ ఉంటాం కదా. కానీ కొన్నిసార్లు అదే భగవంతుడు మనకు కష్టాలను, సమస్యలను ఎందుకు ఇస్తాడు? అసలు కష్టాలు ఎందుకు? కష్టాలని భగవంతుడు పరీక్షలు అయితే అసలు మన మార్పు ఒక పరిమళించే పువ్వులా ఉండాలి కదా. అది ఎలానో తెలుసా? మొట్టమొదటిగా భక్తి అనేది కష్టాలని తొలగించే కానీ వాటిని అర్థమయ్యేలా మనకు చేస్తుంది. భగవంతుణ్ణి నిజంగా ప్రేమించే వాళ్ళకి ఆయన మరింత పరీక్షలు లాంటివి పెడుతూనే ఉంటారు. ఎవరైతే ధర్మపరులుగా, నిజాయితీ పరుగుల నిజాయితీ పరులుగా, సద్భక్తులుగా ఉంటారో వాళ్ళని భగవంతుడు మరింత బలవంతుని చేస్తూ ఉంటాడు. కష్టాల నుండి పారిపోవడం కాకుండా వాటిని ధైర్యంగా ఎదుర్కొని మన ఆత్మని పెంచుకోవటానికి, మనలోని ధైర్యాన్ని ఇంకా పెంచుకోవటానికి భక్తి అనేది ఎంతగానో సహాయపడుతుంది. భగవంతుడు మనల్ని ప్రేమిస్తాడు, మరి ఆయనే కదా మనకు కష్టాలని కూడా ఉన్నాయని రుచి చూపిస్తాడు. ఇది గుర్తుంచుకోవాలి. కానీ ఒక్క విషయం మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఒక బంగారాన్ని మెరిసే ఒక నగలాగా మార్చాలి అంటే అది నిప్పులో కాల్చాల్సిందే కదా. అదేవిధంగా మనలో ఉన్న లోపాలను సరిచేయటానికి, బలమైన వ్యక్తులుగా మార్చేందుకు కష్టాలు అనే ఒక అనివార్యం అనేవి గుర్తుంచుకోవాలి. ఇవన్నీ కూడా మనల్ని మంచి మార్గానికి తీసుకువెళ్ళటానికి ఒక ప్రయత్నాలే. ఇక రెండవది భక్తి, అలానే కర్మ. పూజలు కర్మఫలాలను వెంటనే మార్చలేమని తెలుసుకోవాలి. భక్తి అంటే గత జన్మ కర్మలను రద్దు చేయడం కాదు, అవి మనం అనుభవించడానికి మనసుని సిద్ధం చేయటం అని అర్థం.
అసలు కర్మ సిద్ధాంతం ప్రకారం ప్రతి మనిషి కూడా తమ గత జీవితాల పాపపుణ్యాలను అనుభవించక తప్పదు. మరి అయితే ఈ భక్తి వల్ల మనం కష్టాలను మరింతగా శాంతంగా అలాగే సహనంగా స్వీ స్వీకరించగలుగుతాం. ఒక నావ సముద్రంలో ఉండగా గాలి లేకుండా నిశ్చయంగా ఉంటే ప్రయాణం అనేది సాఫీగా అలాగే మన జీవితంలో కూడా ఒడిదుడుకులు అనేవి అస్సలు లేకపోతే మనలోని బలం అనేది ఎప్పటికీ కూడా అసలు పొరపాటును కూడా బయటపడదు. నిజమైన వీరుడు ఇప్పుడు కూడా యుద్ధంలోనే మారిపోతాడు. కష్టాలు కూడా అలాంటివేనని అర్థం చేసుకోవాలి. ఇక మూడవది, భక్తులైన వాళ్ళని భగవంతుడు పరీక్షిస్తాడా అంటే, గొప్ప భక్తుల జీవితాన్ని నువ్వు పరిశీలిస్తే వాళ్ళు ఎన్నో కఠిన పరీక్షలు ఎదుర్కొని ఉండాలి. ధ్రువుడు, ప్రహ్లాదుడు, సీతాదేవి, అలానే రాముడు, వీళ్ళందరూ కూడా భగవంతుణ్ణి పూజించే వాళ్ళే కదా, నమ్మిన వాళ్ళే కదా. కానీ వాళ్ళ జీవితాలలో కష్టాలు నిండిపోయిన ఈ విషయం నిజమే. పరీక్షించనిదే పరిపూర్ణం కాదని మన పురాణాలు ఎన్నో చెబుతూ ఉన్నాయండి. కష్టాలను అధిగమించి ఇంకా నువ్వు బలమైన వ్యక్తిగా ఎదగడమే కదా నిజమైన భక్తి యొక్క ఫలితమవుతుంది. ఇక అలాగే కష్టాల వల్ల నిజమైన విజయాన్ని నువ్వు ఆస్వాదించగలం అంటే, ఒక మనిషి జీవితాంతం కష్టపడకుండా ఒక్కసారిగా కోటీశ్వరుడైతే అతనికి సంపద విలువ ఎప్పటికీ తెలియదు. కానీ చిన్ననాటి నుండి కష్టాలను చూస్తూ, బాధలను ఎదుర్కొంటూ, అలాగే సమస్యలను పరిష్కరించుకుంటూ ఎదిగిన వ్యక్తి ఒక్క రూపాయి సంపాదించినా కూడా దాన్ని ఎంతగానో గౌరవిస్తాడు. ఎందువల్లంటే ఆ వ్యక్తికి ఆ రూపాయి విలువ తెలుసు కాబట్టి. అవునండి, ఈ విషయం అక్షరాల నిజం. నిజమే కదా, కష్టమే కదా. విజయాన్ని పునా నిజమైన పునాది అంటే ఈ రెండే. ఇక నాలుగవది ఏంటి అంటే, నిజమైన భక్తి అంటే కేవలం పూజ మాత్రమే కాదు, ధర్మాన్ని పాటించాలి, నిజాయితీని నిరూపించుకోవాలి. పూజలు వ్రతాలు చేస్తూ మన జీవితంలో అన్యాయాన్ని సహిస్తే అది భక్తి అనిపించుకోదు. నిజమైన భక్తికి మూలం ఏంటి అంటే నిజాయితీ, ధర్మం. ధర్మం వైపు నిలబడడమే భక్తి. భక్తి ఎంత ఉన్నా సరే రావణాసురుడు శివుడి మీద అమితమైన భక్తి పెట్టుకున్నాడు. కానీ చివరికి అధర్మం వైపు సీతాదేవిని అపహరించినందువల్ల నాశనానికి గురయ్యాడు. అసలు నిజమైన భక్తిలో భగవంతుడు మనలో ఏం చూస్తాడు అంటే ఎంత సంపదున్నది అనేది చూడడు, అందులో ఎంత ఆర్తులకు అందించామన్నది మాత్రమే చూస్తాడు. ఎన్ని శాస్త్రాలు చదివావు అన్నది భగవంతుడు చూడడు, అందులో ఎంత ఆచరించావు అన్నది మాత్రమే చూస్తాడు.
ఎన్నెన్ని కార్యాలు చేసావన్నది చూడడు, అవి ఎంత ఆదర్శంగా నిర్వహించావు అన్నది మాత్రమే చూస్తాడు. ఎంతమంది నీ చుట్టూ ఉన్నారన్నది చూడడు, నీ కోసమైన ఎందరు నిలబడ్డారు అన్నది మాత్రమే చూస్తాడు. ఎన్నేళ్ళు బ్రతికేవన్నది కాదు ముఖ్యం, ఎలా బ్రతుకు సార్థకం చేసుకున్నావు అన్నది మాత్రమే భగవంతుడు చూస్తాడు. నీ జ్ఞాపకం సంతోషమివ్వాలి, నీ ప్రస్తుత ప్రశాంతతనివ్వాలి, నీ యొక్క స్మరణ ప్రేరణగా మారాలి, నీ యొక్క మాట ఓదార్పునివ్వాలి. అప్పుడు కదా నీ జన్మకు ధన్యం, అప్పుడు కదా నీ బతుకుకు సార్థకమయ్యేది, అప్పుడు కదా చచ్చినా కూడా బ్రతికే ఉండేది, అప్పుడే కదా నీ పుట్టుకు పుట్టుకకు పుణ్యం కలిగేది. పుట్టుకకు ఆస్కారం లేని పనులు చేయాలి. మనల్ని మన కొరకై ఇంకొకరు ప్రార్థించేలా బ్రతకాలి. ఎవరో ఒకరైనా సరే మనల్ని గుర్తుంచుకునేలా ఉండాలి. ఎప్పుడో అప్పుడు మనం మంచి పనులు చేశాము అంటే తప్పకుండా గుర్తుంచుకుంటారండి. అసలు భగవంతుడు మనలో నిజంగా చూడాలనుకున్న భక్తి ఎలాంటిది అంటే నిజాయితీ, ధర్మం, ఇతరులకు సాయం చేయడం. ఇతరులకు సాయం అన్నది భగవంతుడు మెచ్చే ముఖ్య ఉద్దేశం. కాబట్టి మనం ఇతరులకి సాయం చేసి మన విలువని పెంచుకోవాలి. దేవుడు ఖాతాలో మన లెక్క కూడా లెక్కించుకోవాలి. అసలు దేవుడు ఎప్పుడు గుర్తొస్తాడు తెలుసా మనకు? ఒక పాతిక ఆసుల భవనాన్ని నిర్మించుకున్నారు. ఇరవై ఐదు అంతస్తుల మీద సూపర్వైజర్ ఉన్నారు. కింద కార్మికుడు ఉన్నాడు. పైనుంచి ఎంత పిలిచినా అతడు పలకడం లేదు. దీంతో అలా అయినా సరే తల పైకెత్తి చూస్తాడన్న ఉద్దేశంతో జేబులోంచి ఓ పది రూపాయల నోటు విసిరాడు. కింద పడిన కరెన్సీని తీసి జేబులో పెట్టుకున్నాడు. కానీ పైకి మాత్రం చూడలేదు. ఈసారి వంద రూపాయల నోటు విసిరాడు. అయినా స్పందన లేదు. దీంతో ఓ చిన్న రాయి విసిరాడు. అది కాస్తా వెళ్ళి అతని నెత్తిన తగిలింది. అప్పుడు తల పైకెత్తాడు. ఈ కథంతా ఎందువల్లంటే ఇందులో నీతి మాత్రమే మనం తెలుసుకోవాలి. ఎవరు చెప్పలేకపోయినా మళ్ళీ తనే వరాలిచ్చే దేవుడుకు పట్టించుకోం. కష్టాలు ఎదురైనప్పుడే పైకి చూస్తాం, వరాలిచ్చినప్పుడు ఆనందంగా స్వీకరిస్తాం. అలా కాకుండా కష్టాలలోనైనా సుఖాలలోనైనా భగవంతుడిని నమ్మకం అనేది పెంచుకొని మనం ముందుకెళ్తే అదే భగవంతుడు మన దగ్గర నుంచి ఆశించేది.